హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా అన్ని భస్మాల్లోకెల్లా అతి సులువుగా తయారు చేసే భస్మము స్ఫటిక భస్మము. ఈ స్ఫటిక భస్మాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా చూపించడం అనేది జరుగుతుంది. దీన్నే స్ఫటిక భస్మం అని, పొంగించిన పటిక అని కూడా పిలవవచ్చు. ఇక దీన్ని తయారు చేసే విధానాన్ని మీరు క్లియర్గా తెలుసుకోండి. దీన్ని ఉపయోగాలు అనేది నేను మీకు వేరే వీడియోలో చేసి చూపిస్తాను. ఎందుకంటే ఈ శుద్ధి చేసినటువంటి పటికను అనేక వ్యాధుల్లో ఒక్కో అనుపానంగా తీసుకోవచ్చు. తర్వాత ఈ స్ఫటిక భస్మాన్ని తీసుకున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని పథ్యాపథ్యాలు ఉంటాయి, వాటిని కూడా పాటించాల్సి ఉంటుంది. సో ఏ వ్యాధుల్లో తీసుకునేటప్పుడు ఎటువంటి పథ్యాలు చేయాలి అనేది సపరేట్గా చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పటికను ముందుగా మీకు భస్మంగా తయారు చేసుకునే విధానము, తర్వాత నెక్స్ట్ వీడియోస్లో వాడే విధానాలు, ఏ ఏ వ్యాధుల్లో ఎలా పథ్యాలు చేయాలి అనేది చెప్తూ ఉంటాను. ఇక్కడ మీరు పక్కన గమనిస్తున్నట్లయితే ఆల్రెడీ నేను శుద్ధి చేసినటువంటి పటిక భస్మం నా దగ్గర అవైలబుల్గా ఉంది. సో నేను మీకు ఇక్కడ చూపించడానికి ఒక 10 గ్రాముల ముక్క వరకు తీసుకున్నాను. సో మీరు ఏదైతే చూస్తున్నారో ఒక 10 గ్రాముల ముక్క ఉంటుంది. ముందుగా దీన్ని ఖచ్చితంగా రోట్లో వేసి మంచి పౌడర్ లాగా చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు మంచి పౌడర్ లాగా చేసి పెట్టుకున్నారంటే ఈ పటికను భస్మంలా చేయడానికి మీకు ఈజీ అవుతుంది. అందు గురించి మంచి పౌడర్లా చేసుకోండి ముందుగా. చూడండి, ఇలా బాగా నూరాక మీరు ఈ పటికను పొంగించడానికి ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో ఈ నూరినటువంటి పటిక చూర్ణాన్ని అందులో వేయండి. వేశాక ఇప్పుడు స్టవ్ వెలిగించండి. స్టవ్ అనేది కాస్త స్లో పెట్టుకోండి. పెట్టుకొని దీన్ని స్టవ్ పైన పెట్టి మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఆ యొక్క బంక పదార్థం అనేది పూర్తిగా పోయి పౌడర్ లాంటి పదార్థం మిగిలేంత వరకు దీన్ని సన్న పొయ్యి మీద కాలుస్తూ ఉండండి ఈ విధంగా.
చూడండి, మీరు ఇలా వీడియోలో చూస్తున్న విధంగా ముందుగా వాటర్ లాంటి పదార్థము వస్తుంది. తర్వాత ఈ విధంగా పొంగుతుంది. పొంగిన తర్వాత ఏదైతే ఈ పొంగినటువంటి పదార్థంలా కనిపిస్తుందో ఈ పొంగు అనేది పోయి వైట్గా ఈ ఏదైతే మట్టి పాత్ర ఉందో దానికి అంటుకుంటుంది. సో అంతవరకు దీన్ని మీరు ఈ విధంగా వేడి చేస్తూనే ఉండండి. ఇక ఆ వాటర్ లాంటి పదార్థం పోయాక దీన్ని స్టవ్ పై నుంచి తీసి ఆ మూత పెట్టేసి పక్కన పెట్టండి. చల్లారేంత వరకు ఉంచండి, అంటే ఒక 1 డే వరకు ఉంచండి. 1 డే వరకు ఉంచిన తర్వాత ఈ విధంగా మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఈ విధంగా తెల్లగా కనిపిస్తుంది. స్పూన్ తోటి మనం ఇలా గీకితే భస్మంలాగా బయటకు వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చినటువంటి దాన్ని మీరు ఏదైనా రోట్లోకి తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా నూరారంటే పూర్తిగా మనం ఏదైతే ఫేస్కి పెట్టుకునేటువంటి పౌడర్ ఉంటుందో అలాంటి పౌడర్ లాగా ఈ యొక్క స్ఫటిక భస్మం అనేది తయారు కావడం జరుగుతుంది. దీన్ని మీరు ఏదైనా గాజు సీసాలో పోసి భద్రంగా పెట్టుకోండి. ఇక ఈ స్ఫటిక భస్మాన్ని వాడే విధానము ఏ ఏ అనుపానాలతో ఏ ఏ వ్యాధుల్లో అనేది నా ఛానల్లో మీరు ఒక్కొక్క వీడియో చూస్తూ ఉండండి. సో ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.